ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొడతామని సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి అన్నారు. ఆదివారం మహబూబ్ నగర్ పట్టణంలోని సిఐటియు జిల్లా కార్యాలయంలో సిఐటియు ముఖ్య కార్యకర్తల సమావేశం భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వర్ధగాలన్న అధ్యక్షతన జరిగింది.
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి మాట్లాడుతూ జూలై 10న దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినం డిమాండ్స్ డేను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి సిఐటియు మహబూబ్ నగర్ జిల్లా కమిటీ విజ్ఞప్తి చేసింది. మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాలు, జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని ధర్నాలకు జయప్రదం చేయాలని కురుమూర్తి తెలిపారు. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ రద్దు చేయాలని, బొగ్గు బ్లాక్లను వేలం వేయడం నిలుపుదల చేయాలని, కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం 26,000, కార్మికులందరికీ సమాన వేతనం 26,000 అమలు పరచాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, 73 షెడ్యూల్ పరిశ్రమల జీవోలను సవరించి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నిర్మాణ కార్మిక సంఘం జిల్లా నాయకులు దామాయిపల్లి వెంకటయ్య, యాదయ్య, రాములు, గోపాల్, వరదగాలన్న తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు ఆల్ ఇండియా పిలుపు మేరకు జూలై 10వ తారీఖు దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినం డిమాండ్స్ డేను మహబూబ్నగర్ జిల్లాలో విజయవంతంగా అన్ని మండల కేంద్రాలు, జిల్లా కేంద్రం, నియోజకవర్గ కేంద్రాల్లో జయప్రదం చేయాలని చెప్పేసి అన్ని రంగాల కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికుల యొక్క క్లెయిములను వెంటనే పరిష్కరించాలి. స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్నం భోజనము, ఫీల్డ్ అసిస్టెంట్లకు, అట్లాగే ఇతర రంగాల అసంఘటిత రంగ కార్మికుల్లోని భవన హమాలీలకు సమగ్ర చట్టం చేయాలి. బీడీ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలి. ఇతర మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క వేతనాలు 26,000కు చేయాలి. మొత్తంగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, డైలీ వేజ్ కార్మికుల వేతనాలు పెంచాలని చెప్పేసి PF, ESI, bonus, gratuity, pension సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా పిలుపు మేరకు జూలై 10వ తారీఖున పెద్ద ఎత్తున మండల కేంద్రాలు, జిల్లా కేంద్రము, నియోజకవర్గ కేంద్రాల్లో సకల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటి మహబూబ్నగర్ జిల్లా కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము.